ప్రియమైన దేవుని సంఘమా, దేవుని పిల్లలారా, ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఉన్న దేవునికి మొక్కుకున్న మొక్కుబడులు ఏ విధంగా చెల్లించాలి, ఏ విధంగా చెల్లించకపోవడం వలన ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి, దీనికోసం కొన్ని మాటలు మనం మాట్లాడుకుందాం. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ద్వితీయోపదేశ కాండంలో 23వ అధ్యాయంలో 21వ వచనం చదువుకుందాం.
నీవు నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకున్న తరువాత ఆ మ్రొక్కుబడిని చెల్లించుటకు తడవు చేయకూడదు.
నీవు నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకున్న తరువాత ఆ మొక్కుబడిని చెల్లించుటకు తడువు చేయకూడదు.
నీ దేవుడైన యెహోవా తప్పక నీ వలన దాన్ని రాబట్టుకొనును.
మీ దేవుడైన యెహోవా తప్పగా నీ వలన దానిని రాబట్టుకును.
అది నీకు పాపమగును.
అది నీకు పాపమగును. చూసారు, ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో చెప్తున్నారు, మనం మొక్కుకున్న మొక్కుబడిని చెల్లించవలసిన సమయానికి చెల్లించకుండా అది మన ఇష్టానుసారంగా మనం అనుకుని దానిని మర్చిపోవడం వలన దేవుడి దృష్టిలో దేవుడు అంటున్నాడు, మీరు మొక్కిన మొక్కుబడిని ఏ విధంగా నేను దానిని రాబెట్టుకోవాలో నాకు తెలుసు, కానీ అది మీరు చెల్లించకపోవడం వలన దాని వలన మీకు శ్రమలు, దాని వలన మీకు పాపము, దాని వలన మీకు దోషము, దాని వలన అనేకమైన ఇబ్బందులు మీకు ఎదురవుతాయి అన్నట్టుగా లేఖనాలు చెప్తూనే ఉన్నాయి. అయితే దేవుడి యొక్క గ్రంథమును చూస్తుంటే ఇక్కడ చెప్పిన వాక్య భాగాన్ని ఎవరైతే అనుసరిస్తారో, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి నడుస్తారో అట్టి వారి పట్ల దేవుడు ఏ కార్యం ఏ విధంగా చేయాలంటే దేవుడి యొక్క కృప అక్కడ మన మధ్యన ఉన్నది. అయితే దేవుడి యొక్క ఉద్దేశము, దేవుడి యొక్క తలంపు, ఇదిగో మీరు చేస్తే మీరు మొక్కుకున్న ఈ మొక్కుబడిని చెల్లించడానికి ఆలస్యం చేయొద్దు, మీరు దానిని ఎంత త్వరగా చేసుకుంటే అంత మంచిది అన్నట్టుగా చెప్పుకొస్తున్నాడు. ప్రసంగి గ్రంథంలోకి వెళ్ళి చూస్తే 5వ అధ్యాయంలో 4వ వచనం కంచుకున్న మాటలు చదువుకుందాం.
నీవు దేవునికి మొక్కుబడి చేసుకున్న యెడల దానిని చెల్లించుటకు ఆలస్యము చేయకుము.
నీవు దేవునికి మొక్కుబడి చేసుకుని ఎడల దానిని చెల్లించుటకు ఆలస్యము మీరు ఏదైతే మొక్కుకుంటున్నారో దానిని చెల్లించడానికి ఆలస్యము చేయకుండా అది ఎంత త్వరగా చేసుకుంటే అంత మంచిది. చూసారా, మనం ఏదైనా ఒక పని మనం పెట్టుకున్నామంటే ఆ పని జరిగిన దాకా దేవుడి దగ్గర ఏ విధంగా అడుగుతున్నాము, అడుగుతున్నాము, అడుగుతూనే ఉంటాము. అయితే దేవుడి యొక్క చిత్తం ఏమంటే, ఇదిగో ఈ విధంగా మీరు మొక్కుబడిని మీరు చెల్లించడానికి ఆలస్యం చేయొద్దు. మీరు చేసిన దానిని ఆలస్యం చేయడం వలన ఏ విధమైన సమస్య ఎదురవుతుందో చూద్దాం. చూడండి కిందకి.
బుద్ధిహీనుల యందు ఆయన ఇష్టం లేదు.
బుద్ధిహీనులందు ఆయన ఇష్టం లేదు.
నీవు మ్రొక్కుకొనిన దాని చెల్లించుము.
నీవు మొక్కుకున్న దానిని చెల్లించుము.
నీవు మ్రొక్కుకొని చెల్లించుట కంటే
నీవు మొక్కుకొని చెల్లించకుండా ఉంటే
మ్రొక్కుకొని ఉండిననే మేలు.
ఇప్పుడు చూసారా, మనము ఏదైతే మనము మొక్కుకుంటున్నామో ఆ మొక్కుకున్న దానిని చెల్లించడమే మన పద్ధతి. అయితే దాన్ని చెల్లించకపోవటం వలన ఏ విధమైన సమస్య ఎదురవుతుందో చూడండి. కింద చదువు చూడండి.
నీ దేహమును శిక్షకు లోపరుచుకున్నంత
నీ దేహమును శిక్షకు లోపరుచుకున్నంత పని నీ నోటి వలన చూసారు, ఇక్కడ చెప్తున్నారు, ఇదిగో మీరు ఏదైతే అనుకున్నారో అది చేయకపోయినా నీ దేహానికి శ్రమ, నీ దేహంలోని అనేక సమస్యలు, నీ దేహంలోని అనేక వ్యాధులు, అనేకమైన బలహీనతలు, అనేకమైన కష్టాలు ఎదురవుతాయి.
పని నీ నోటి వలన జరగనీయకుము.
కానీ నేను ఇది చేస్తానని అన్నే కాబట్టి చెయ్యమని అడుగుతున్నారు. అయితే నేను చెయ్యను అని అసలు ఏది మొక్కకుండా ఉంటే నీ దేహానికి శ్రమే రాకపోను. అయితే మీరు చేయటం వలన, ఇలాంటివి చెయ్యకుండా మీరు ఉండటం వలన, మీ దేహం మీద అనేక వ్యాధులు రావడం వలన, అనేక బాధలు ఎదురవడం వలన, అనేక ఇబ్బందులు ఎదురవడం వలన ఈ విధంగా చాలా సమస్యకు గురైపోతూ ఉన్నారు. కనుక అలాగైతే చేస్తానని అనుకున్నారో, దేనినైతే ఈ విధంగా నీకు సమర్పణ చేస్తానని అనుకున్నారో అది తప్పనిసరిగా మీరు చేసి తీరాలి. అంతేగాని నేను అనుకునేది ఒకటి, నేను చేసేది ఇంకోటి అయితే అది దేవుడు అంగీకరించడు. అయితే చూడండి, అపోస్తల కార్యమునికి వెళ్తే అక్కడ ఏం జరిగింది అనేది చూద్దాం. చూడండి, అక్కడ అపోస్తల కార్యంలో 5వ అధ్యాయంలో మొదటి నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. ఇక్కడ ఒక భార్య భర్తలు ఏమి చేస్తారనేది, వాళ్ళు చేసిన దానికి ఎలాంటి సమస్య ఎదురైంది అనేది కూడా చదువుకొని చూద్దామండి మనం.
అననీయను
అననీయను
ఒక మనుష్యుడు తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలమయ్యెను.
ఒక మనుషుడు తన భార్య అయిన సప్పీరాతో ఏకమయ్యి పొలము అమ్మెను. అయితే వాళ్ళు ఇక్కడ అనుకున్నారు, వారికున్న పొలముని అమ్మివేసి నేను దేవునికి కానుకిస్తానని మొక్కుకున్నారు. అయితే వీళ్ళు చేస్తున్న పొరపాటు అక్కడ ఏంటి అనేది చూడండి ఇక్కడ.
భార్య ఎల్కనేవాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తుల పాదముల
దాని వెలలో కొంత దాచుకుని కొంత తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను. అయితే ఇక్కడ దేవుడు చెప్తున్నారు, ఇక్కడ అంటున్నారు, ఈ యొక్క అననీయ సప్పీరా వచ్చి వాళ్ళకున్న భూమి అంతా అమ్మి దేవునికి కానుక అర్పణ చేస్తున్నారు. అయితే అది అమ్మక ముందు ఎవరిది? అననీయదే. అమ్మిన తర్వాత అది అననీయకి అది అననీయకి వీలు లేదు, ఇంకది అది తన హక్కు కాదు, తన దేవుడికి ఇస్తాననేటప్పుడు అది దేవుని హక్కే అది. అయితే దేవుడు ఇక్కడ వీళ్ళు అనుకుంటారు, ఇది అమ్మేటడికి చాలా వెల వచ్చింది, అయ్యో బాబు ఎంత డబ్బు వచ్చిందంటే అనుకునేటప్పటికి అననీయ తన భార్య సప్పీరా కలిసి ఇంత ధనమును చూడబోతుడికి వాళ్ళు అయ్యో బాబు ఎంత ధనం మనకు వచ్చింది, ఈ ఇందులో కొంత వెల మనం దాచుకుని కొంత తీసుకెళ్ళి దేవునికి సమర్పణ చేసుకుందాం అనుకున్నారు. అయితే వీళ్ళు మొట్టమొదటి వీళ్ళు అనుకునేది ఏంటి, ఆ భూమి అమ్మి దేవునికి ఇస్తాననేటప్పుడు ఇందులో కొంత అమ్మి కొంత దాచుకున్నట్టు వీళ్ళు హృదయంలో చెడు తలంపు వచ్చింది. ఇంకా కింద చదువు.
అప్పుడు పేతురు
అప్పుడు పేతురు అననీయ
ఈ భూమి వెలలో కొంత
ఈ భూమి వెలలో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయంలో ప్రేరేపించినది?
దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయంలో ప్రేరేపించెను?
చూసారు ఇక్కడ, అయ్యా అననీయ, పేతురు గారు అడుగుతున్నారు, అననీయ నువ్వు చేస్తున్న పని ఏంటి? నువ్వు ఏ విధంగా చేస్తున్నావు దేవునికి ఈ మొక్కుబడి నువ్వు ఏ విధంగా చేస్తున్నావు? వెలలో కొంత నువ్వు దాచుకుని కొంత దేవుని సన్నిధికి దేవుని యొక్క పాద సన్నిధి తీసుకుని వచ్చి ఇదే ఈ విధంగా చేస్తున్నావు ఏంటి? నువ్వు ఇవి వచ్చిన వెలని నువ్వు ఎందుకు మా ఈ విధంగా అబద్ధం ఆడుతున్నావు? పరిశుద్ధాత్మ తండ్రి దగ్గర నువ్వు ఎందుకు ఈ విధంగా మోసం చేస్తున్నావు అన్నట్టుగా అననీయని పేతురు అక్కడ గద్దిస్తున్నావు అన్నారు. అప్పుడు అక్కడ ఏం జరిగిందో చూడండి అక్కడ.
అది నీ యొద్దనున్నప్పుడు
అది నీ యొద్దనున్నప్పుడు, ఈ భూమి తన దగ్గర ఉన్నప్పుడు ఎవరిది?
నీదే కదా. నీదే.
నీదే, అది అననీయదే. కానీ అది అమ్మిన తర్వాత, అమ్మిన పిమ్మట అది నీ వశము కాదు.
అమ్మిన పిమ్మట అది నీ వశమే ఉందా లేదా?
చూసారు ఇక్కడ ఎంత కరెక్ట్గా దేవుడు చెప్తున్నారు. మనం దేనినైతే మొక్కుకుంటామో, దేనినైతే మనం చెల్లించాలనుకుంటున్నామో, దేనినైతే మనం దేవునికి అర్పణ పెట్టాలనుకుంటామో అదే అక్కడ తీర్చాలి తప్పగని మన ఉద్దేశం వేరే, మన తలంపులు వేరే, మన ఆలోచన వేరే. అయితే ఇక్కడ చాలామంది చేస్తున్న పొరపాట్లు ఇదే. ఎందుకంటే వీళ్ళు చేస్తున్న నడవడిక సరి లేకపోవడం, వీళ్ళు చేస్తున్న వీళ్ళు వాడిన మాటలు ఏ విధంగా జ్ఞాపకం లేకపోవడం వలన వారు ఏ విధంగా ఆ యొక్క మొక్కుబడిని తప్పిపోతున్నారంటే, ఇది ఇక్కడ అననీయ సప్పీరాలాగా వీళ్ళు ఆ భూమిని అమ్మక ముందు ఈ భూమి ఎవరిదంటే అననీయదే, అననీయ సప్పీరదే. కానీ వీళ్ళు అమ్మిన తర్వాత అది నీ వశము కాదయ్యా అననీయ, అది దేవుని యొక్క సొమ్మది, దేవునికి మీరు అది అర్పించవలసి ఉంటుంది అన్నట్టుగా చెప్తున్నారు. ఇంకా చూడండి కిందకి.
ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకున్నావు?
ఎందుకు ఈ సంగతి నీ హృదయములో ఉద్దేశించుకున్నావు?
నీవు మనుషులతో కాదు,
నువ్వు మనుషులతో కాదు దేవునితో అబద్ధం ఆడుతున్నావు.
దేవునితో అబద్ధం ఆడితివి.
చూస్తావా అననీయ, నువ్వు ఏ విధంగా ఇక్కడ చేస్తున్నావు?
వారితో చెప్పెను.
ఇది నువ్వు మాతో మనుషులతో కాదు నువ్వు ఆడవలసింది ఈ మాట. నువ్వు పరిశుద్ధాత్మ తండ్రి అయిన దేవునితోటి నువ్వు అబద్ధం ఆడుతున్నావు అన్నావు. నీ హృదయంలోకి ఎందుకు చెడు తలంపు వచ్చింది అన్నట్టుగా అని నేను అక్కడ గద్దిస్తున్నాడు పేతురు.
అననీయ ఈ మాటలు వినుచునే పడి ప్రాణము విడవగా వినిన వారి కొందరికి
అననీయ ఈ మాటలు వినుచుండి పడి ప్రాణమును విడవగా మిగిలిన వారు కొందరికి
మిగులు భయం కలిగెను.
చూసారా, అయ్య బాబురో, దేవునికి మొక్కుకున్నది మొక్కుబడి మనము చెల్లించకపోవటం వలన చూసారు ఇక్కడ చూస్తున్నారు అందరూ కళ్ళారన. అక్కడ పరిశుద్ధాత్మ తండ్రిని మోసగించాడు, మరి దేవుని అబద్ధమాడాడు దేవుని దగ్గర. మరి అననీయ ఈ విధంగా పేతురు యొక్క పాద ఈ విధంగా మాట్లాడుతుండగే పేతురు యొక్క పాదముల యొద్ద పడి ప్రాణమును విడిస్తాడండి.
అప్పుడు పడుచువారు లేచి వానిని బట్టతో చుట్టి
అప్పుడు పడుచువారు లేచి వానిని బట్టతో చుట్టి మోసుకొని తీసుకుపోయి పాత పెట్టెను.
మోసుకొని పాతిపెట్టి.
ఇంతకు మించి 3 గంటల సేపటికి
3 గంటల సమయం దాటిన తర్వాత తన భార్య జరిగినది ఎరుగక
వాని భార్య జరిగినది ఎరుగక లోపలికి వచ్చెను.
ఇక్కడ అసలు ఏం జరిగిందో తన భార్యకి తెలియదు. ఎందుకంటే ఇతను వచ్చిన 3 గంటల సమయం దాటిన తర్వాత అప్పుడు ఆమె వచ్చిందిలో వచ్చేటప్పటికి ఇక్కడ ఏం జరిగిపోయిందో అసలు ఏమీ తెలియదు తనకి. అయితే అప్పుడు ఆ పేతురు గారు కూడా ఇక్కడ సప్పీరాని ఏమడుగుతున్నారో చూద్దాం, చూడండి ఇక్కడ.
అప్పుడు పేతురు, మీరు ఈ భూమిని ఇంతకే అమ్మితిరా?
అప్పుడు పేతురు, ఈ భూమిని ఎంతకైనా అమ్మారా మీరు?
నాతో చెప్పమని ఆమెను అడిగెను.
నాతో చెప్పమని అడుగుతున్నారు పేతురు. అయ్యా అమ్మా సప్పీరా, ఈ భూమి ఎందుకైనా అమ్ముతున్నారు, అందుకని అమ్మారు, నాతో చెప్పు నువ్వు కరెక్ట్గానా అని అడుగుతున్నారు.
అందుకు ఆమె, అవును, ఇంతకే అమ్మని చెప్పెను.
అందుకు ఆమె, అవును, ఎంతకే అమ్మామని చెప్తున్నారు. అంటే ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఇంటి దగ్గర మాట్లాడుకుని వచ్చారు. వచ్చిన వాళ్ళు ఇక్కడ చూస్తారు, ఇక్కడ రాబోతుడికి పేతురు తన భర్తకి ఇక్కడ జరిగింది తనకి తెలియలేదు. తెలియకపోవడం వలన ఆమె అక్కడ ఏమవుతుంది అంటే, తన ఇంతేనమ్మా ఈ ఇంత వేలకైనా మీరు అమ్మారు అనేటప్పటికి, అయ్యా అంతకే అమ్మామండి అయ్యా అని అక్కడ పేతురు దగ్గర తను కూడా అబద్ధం ఆడింది.
అందుకు పేతురు, ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరెందుకు ఏకీభవించితిరి?
అందుకు పేతురు ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరు ఎందుకు ఇలాగ ఏకమించి ఉన్నారు?
ఇదిగో నీ పెనిమిటి
ఇదిగో నీ పెనిమిటిని పాత పెట్టిన వారి పాదములు ఇంకా వాకట్లోనే ఉన్నాయి.
పాతిపెట్టిన వారి పాదములతో వాకిట్లోనే ఉన్నది.
ఇదిగో అమ్మా, ఎందుకు మీరు పరిశుద్ధాత్మ తండ్రిని దేవుని మీరు ఎందుకు ఈ విధంగా బాధ పెడుతున్నారు? దేవుని ఎందుకు మీరు ఇలా మోసగిస్తున్నారు? దేవుడికి తెలీదా? హృదయ రహస్యం ఎరిగే దేవుడు, మా ప్రతి హృదయం కూడా పరిశోధించే దేవుడు ఈ దినం ఈ విధంగా నువ్వు చేస్తున్నట్టే దాని వలన మీరు తెచ్చుకున్న శ్రమ చూసారా? ఈ దినము చాలా సంఘాలంటే కూడా, అనేక మంది పిల్లలు అనేక మంది మొక్కుబడులు మొక్కుకుంటారు. ఇదిగో మాకు ఈ పనిని చేస్తే దేవుడు మాకు ఇదిగో ఈ కానుక మీకు ఇస్తామన్నట్టుగా చాలామంది ఎన్నో మొక్కుబడులు మొక్కుకుంటూనే ఉన్నారు. కానీ ఆ పని పూర్తి అయిపోయి కానీ మొక్కుబడి మాత్రం చెల్లించకపోవడం మర్చిపోతూ ఉన్నారు. చెల్లించకపోవటం వలన చూసి ఇందాక మనకు నీ దేహానికే శ్రమ వస్తుందని చదువుకున్న ప్రసంగి గ్రంథంలో, ఇదిగో నీ దేహానికి ఇలాంటి సమస్యలు ఎదురవుతాయి, అనేక వ్యాధులు వస్తాయి, అనేక బాధలు వస్తాయి, అనేక ఇబ్బందులు వస్తాయి, ఆఖరికి ప్రాణం పోయే పరిస్థితి కూడా ఏర్పడుతూనే ఉన్నది. అయితే ప్రియమైన దేవుని సంగమా, దేవుని పిల్లలారా, ఈ దినము మనం చెప్పుకుంటున్న మాటలు పెట్టి చూడండి. అక్కడ ఇంకా కొద్దిగా ఏమైనా ఉంటే చూస్తే చదివిస్తే సరే.
వారు నిన్నును
వారు నిన్నును కూడా మోసుకొని పోతురు కదా అన్నాడు.
మోసుకొని పోదురని ఆమెతో చెప్పెను.
అయితే అక్కడ ఎవరండి ఉన్నారు? పేతురులోని ఎవరున్నారు అక్కడ? పరిశుద్ధాత్మ తండ్రి ఉన్నాడు. స్వయంగా పరిశుద్ధాత్మ తండ్రిని స్వయంగా మాట్లాడి అబద్ధం ఆడటం వలన ఎలాంటి సమస్య ఎదురైందో చూస్తారు అక్కడ. అప్పుడు అంటున్నాడు పేతురు, ఇదిగో నువ్వు కూడా నీ భర్తని ఏ విధంగా అయితే మోసుకుపోయారో అదే విధంగా నిన్ను కూడా మోసుకుపోతారు అన్నారు. చూస్తారు, పరిశుద్ధాత్మ తండ్రి పేతురు ఆత్మ నుండి ఏ విధంగా మాట్లాడాడంటే, అక్కడ ఆమె గ్రహింపులు చేసుకోలేకపోయారు. అక్కడ జనం కూడా గ్రహింపు చేసుకోలేకపోయారు. ఇదిగో దేవుణ్ణి మోసగించడం వల్ల, దేవుని దగ్గర అబద్ధం ఆడటం వల్ల నీకు నీ దేహానికి ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నది ఏ ఒక్కరు కూడా ఈ దినాల అర్థం చేసుకోలేకపోతున్నారు. మీరు అర్థం చేసుకోకపోవడం వలన మీ దేహం మీద అనేక బలహీనతలు, అనేక వ్యాధులు, అనేక సమస్యలు, ఆఖరికి ప్రాణం కూడా పోగొట్టుకునే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అయితే ఇక్కడ పేతురు కన్నా, ఇదిగో నీ భర్తని తీసుకెళ్ళిన వారి పాదములు వాకిట్లోనే ఉన్నాయి, వారు కూడా ఇప్పుడు నిన్ను కూడా మోసుకుని పోదురు అన్నట్టుగా మాట్లాడారు.
వెంటనే ఆమె అతని పాదాల యొద్ద
వెంటనే వెంటనే ఆమె పేతురు యొక్క పాదముల యొద్ద పడి ప్రాణమును విడుచును.
పడి ప్రాణం
చూసారండి, ఎంత దౌర్భాగ్యతనం జరిగింది. అబద్ధం ఆడటం వలన, వారు చేస్తున్న పొరపాటు చేయటం వలన ఏ విధంగా ఇక్కడ సమస్య ఎదురైందో చూసారా? మనము మొక్కుకొనిన మొక్కుబడిని మనం చెల్లించకపోవటం వలన ఇదిగో ఇలాంటి సమస్యలు ఎదురవుతాయి. ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నాం. అబద్ధం ఆడటం వలన నీ దేహమే ఇప్పుడు పోగొట్టుకున్నది. ఇందాక మనం చదువుకున్న, నీ దేహానికి ఎందుకు అమ్మాయి సమస్యలు తెచ్చుకుంటావు? నీ దేహం మీద ఎందుకు ఈ బలహీనతలు ఏర్పడుతున్నాయి? అట్టి బలహీనతలు రాకుండా ఉండాలంటే మనం దేనినైతే మొక్కుకుంటామో ఆ మొక్కుబడిని చెల్లించడానికి ఆలస్యం కూడా చెయ్యొద్దు అంటున్నారు దేవుడు. పరిశుద్ధాత్మ తండ్రి ఈ విధంగా మనతో మాట్లాడే ఉన్నారు. దేవుడు మరి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.